ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఉమామహేశ్వరాభ్యాం నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఫిబ్రవరి మాసంలో వచ్చేటటువంటి మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే శివారాధనని, ఉపవాస దీక్షలని, జాగరణని చాలా విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలతో చేస్తారో వారందరికీ కూడా కర్మదోషాలు తొలగిపోయి కాలసర్పయోగ దోషాలు ఎటువంటివైనా సరే పక్కకి జరిగిపోయి కుజదోషాలు లాంటివన్నీ తొలగిపోయి ఈ యొక్క సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ఈ యొక్క మహాశివరాత్రి యొక్క వైభవము, దాని యొక్క విశేషమైనటువంటి పూజా ఫలితము ఆ కుటుంబాన్ని అంతటికీ కూడా ఆ సంవత్సరం అంతా కూడా కాపాడుతూ ఉంటుంది. పునర్జన్మ లేకుండా మరలా ఎటువంటి ఇబ్బందులు మరలా వచ్చే జన్మల్లో మనకు కలగకుండా ఉండటానికి సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి నక్షత్రం వారు, ప్రతి రాశి వారు, కుటుంబంలో మన యొక్క సనాతన ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తున్నారో వారందరూ తప్పకుండా మహాశివరాత్రి ఉత్సవాన్ని ఆనందంగా జరుపుకోండి. అట్లాగే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో 1వ తేదీ నుండి 28వ తేదీ వరకు కూడా చాలా విశేషమైనటువంటి గడ్డు రోజులు జరుగుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి కాలచక్రంలో అంతరిక్షంలో కుంభరాశిలో ఉన్నటువంటి రాహుగ్రహంతో ఫిబ్రవరి 3వ తేదీన బుధుడు రాహుతో కుంభరాశిలో కలవటము, అలాగే ఫిబ్రవరి 6వ తేదీన శుక్రుడు రాహుతో కలవటము కుంభరాశిలో, ఫిబ్రవరి 13వ తేదీన సూర్య భగవానుడు రాహుతో కుంభరాశిలో కలవటం, అలాగే ఫిబ్రవరి 23వ తేదీన కుజుడు రాహుతో కలవటము. ఈ నాలుగు గ్రహాలు ఒకదాని తర్వాత ఒకటి ఈ ఫిబ్రవరి మాసంలో ఆ రాహువుతో కుంభరాశిలో కలిసి విశేషమైనటువంటి పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నది. అంటే ఫిబ్రవరి 23వ తేదీ నుండి కూడా పంచగ్రహ కూటమి జరుగుతున్నది. దాదాపుగా ఒక వారం 10 రోజులు మరి బుధ శుక్రులు, ఈ రవి కుజులు అన్ని గ్రహాలు రాహుతో కలిసి ఉంటాయి. మరి ఈ రాహుకేతువులు విశేషమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి వారు. వారు ఎటువంటి రాశి వారికి లేదు. అట్లాగే వారితో ఎవరైతే గ్రహాలు కలుస్తాయో ఆ గ్రహాలన్నీ కూడా పూర్తిగా రాహు యొక్క వశమై రాహు ఇచ్చేటటువంటి ఫలితాలని, అంటే మరి రాహు ఒక ఫలితాన్ని ఇస్తాడా అంటే ఆయన ఒక బ్లాక్ హోల్ లాంటి వాడు. ఏ గ్రహాన్నైనా సరే ఇట్లే పట్టేసి, ఆల్రెడీ ఆయన కుంభరాశిలో శని ఇంట్లో ఉండి మకర కుంభాలకి అధిపతి అయినటువంటి శని ఇచ్చే ఫలితాలన్నీ కూడా రాహు ఇస్తున్నాడు. సరే, శని భగవానుడు ఏమైనా ఆనందంగా మంచి రాశుల్లో ఉన్నాడా అంటే మీనరాశిలో ఉన్నాడు. అదొక డిసప్పాయింట్మెంటు అయినటువంటి విషయము. జలరాశిలో సొంత నక్షత్రంలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సొంత ఇంట్లో ఉన్నాడు, ఆ గురు ఇంట్లో ఉన్నాడు గురురాశిలో. రాహువు సొంత నక్షత్రం అయినటువంటి శతభిష నక్షత్రంలో కుంభరాశిలో శని ఇంట్లో ఉండటము. మరి ఈ గ్రహాలన్నీ కూడా రవి కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ ఈ గ్రహాలన్నీ కూడా ఒకే తాటి మీదకు వచ్చి ధనిష్టా నక్షత్రం అనేటటువంటి నక్షత్రంలోకి వస్తాయి ఈ ఫిబ్రవరిలో. అంటే ఇటు కుజరాహువుల యొక్క ప్రభావము చాలా చాలా మోస్ట్ డేంజరస్ అని చెప్పుకోవాలి. ప్రపంచానికి కానీ మన ప్రకృతి విలయ తాండవాలకు కానివ్వండి, ప్రత్యేకించి ద్వాదశ రాశుల వారికి కొన్ని నక్షత్రాల వారికి దీని యొక్క ఎఫెక్షన్ చాలా ఘోరంగా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగ ప్రయత్నాల యొక్క విఫలము, అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి ఆస్తిపాస్తులు, కోర్టు వ్యవహారాలకి సంబంధించిన భార్యాభర్తల సంబంధాలు కావచ్చు, వ్యాపార సత్సంబంధాలు కావచ్చు, లేకపోతే గృహాలు కట్టుబడులు అంటే గృహ కట్టడాలకి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించి, బిల్డర్స్కి సంబంధించి పూర్తిగా ఈ యొక్క విషయాల మీద మోస్ట్ డేంజరస్ ఎఫెక్టివ్ ఉంటుందని మాత్రము చెప్పుకోవాలి. అట్లాగే వాయుతత్వపు రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా వాయు సంబంధిత రోగాలని, సమస్యలని, ఇబ్బందులని, వాయు సంబంధిత వాహన ప్రమాదాలని, అంటే ఏరోప్లేన్స్ విషయం కావచ్చు, లేకపోతే అంతరిక్షంలోంచి ఏదో ఉల్కలో, లేకపోతే ఏదో రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి చర్యలు, అంటే ఒక రాకెట్ని పంపిస్తే ఆ రాకెట్కి సంబంధించిన శకలం ఎక్కడ పడుతుందో అనేటటువంటి భయాందోళనలు కానివ్వండి, సూక్ష్మ జీవులు సూక్ష్మ క్రిముల వలన కలిగేటటువంటి అనారోగ్య సమస్యలు కానివ్వండి, లేకపోతే వాయు సంబంధిత సమస్యలు అంటే జీర్ణాశయానికి సంబంధించి, గొంతుకు సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించి, హార్ట్ రిలేటెడ్కి సంబంధించి, అట్లాగే జననాంగాలకు సంబంధించినటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్, హార్మోన్స్ పైన ఏదో ఒక రకమైన సూక్ష్మ క్రిమి ఎన్నో రకాల ఇబ్బందుల్ని మనుషులకి క్రియేట్ చేస్తుందనే దాంట్లో ఇబ్బందులు అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఫిబ్రవరి మాసము, మార్చి మాసము కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందులో ఫిబ్రవరి 17వ తారీఖున మనకి అమావాస్య మంగళవారము వస్తోంది. ధనిష్టా నక్షత్రము, శతభిష నక్షత్రము రెండు నక్షత్రాల్లో వస్తోంది ఈ యొక్క అమావాస్య మంగళవారం. కాబట్టి ఎవరైనా సరే కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు కానివ్వండి, మేషరాశి, వృశ్చిక రాశి వారి కానివ్వండి, రాహుగ్రహ నక్షత్రాలైనటువంటి ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్ర జాతకులు, అట్లాగే రవి, బుధ, శుక్రగ్రహాలకి సంబంధించినటువంటి సింహరాశి వారు, అట్లాగే మిథునము, మిథున రాశి, కన్యారాశి, శుక్రగ్రహాలు, వృషభము, అట్లాగే తులారాశి. అంటే ఒకటని కాదు, అసలు పంచగ్రహ కూటమి అంటేనే మహామహా విలయతాండవం అని చెప్పుకోవాలి. ఎందుకంటే శాస్త్రం ఏం చెబుతోందంటే 4 గ్రహాలు, 3 గ్రహాలు, 5 గ్రహాలు, 6 గ్రహాలు ఇట్లా ఏదైతే గ్రహ సమ్మేళనం ఉంటుందో ఆ గ్రహ సమ్మేళనం వలన ప్రపంచవ్యాప్తంగా భూగోళం పైన రక్తానికి సంబంధించినటువంటి సమస్యలు, అంటే యుద్ధాలు కావచ్చు, భయాందోళనలు కావచ్చు, వాహన ప్రమాదాలు కావచ్చు, జల ప్రళయాలు కావచ్చు, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మనుషులని జీవరాశుల్ని ఇబ్బంది పెడతాయని శాస్త్రం చెబుతోంది. కాబట్టి వీటిని ఎదుర్కోవటానికి మరి ఈ ఫిబ్రవరి 17వ తారీఖున కలిగేటటువంటి ఫిబ్రవరి 23వ తేదీనైతే కనుక 23 నుంచి దాదాపు ఒక వారం 10 రోజులు పూర్తిగా పంచగ్రహ కూటమి చాలా ఇబ్బందులు పెడుతుంది. అట్లాగే మార్చి 3వ తేదీన కూడా పౌర్ణమి మనకి ఆదివారము ప్లస్ మఖా నక్షత్రం రోజున వస్తున్నది. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి మన దేశంలో లేకపోయినప్పటికీ ప్రపంచంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. కాబట్టి విశేషంగా ఈ యొక్క దోషాలు పోవటానికి ద్వాదశ రాశుల వారి గురించి, 27 నక్షత్రాల వారి గురించి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు అనుభవించేటటువంటి వారు కాలసర్ప దోషాల నుంచి బయటపడటానికి, అట్లాగే కుజదోషాల నుంచి నివృత్తి చేసుకోవటానికి ముఖ్యంగా వివాహ సిద్ధి, ఉద్యోగ వ్యాపార వృద్ధి, సత్సంతాన సిద్ధి కోసము మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రత్యేకించి ఈ యొక్క ఫిబ్రవరి 17వ తేదీన విశేషముగా నవగ్రహ మహాగణపతి నక్షత్ర సహితముగా విశేషముగా మృత్యుంజయ సహిత సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటిది చేస్తున్నాము. అట్లాగే మనకి మార్చి 3వ తేదీన కూడా విశేషముగా సుబ్రహ్మణ్య పాశుపత రుద్రహోమాన్ని ప్రత్యేకించి జరుపుతున్నాము అమ్మవారి దుర్గా హోమంతో పాటుగా. కాబట్టి విశేషమైనటువంటి రోజుల్లో మంగళవారాలు నక్షత్రాలు కలిసినప్పుడు ఎవరైతే ఈ హోమానికి సంబంధించిన వాటిల్లో తమ యొక్క గోత్రనామాదులు ఇచ్చి వారి యొక్క సమస్యల్ని ఎవరైతే చెప్పుకొని పాల్గొంటారో వారికి ఒక గురువు ద్వారా, అంటే నా ద్వారా, నా యొక్క సమక్షంలో నా చేత నిర్వహించబడేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో చాలా విశేషమైనటువంటి ఫలితాలని మీరు అనుభవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే మా పీఠానికి ఫోన్ చేయండి. ఆ యొక్క దాని ప్రకారము మీరు ఏ విధంగా ఆ యొక్క హోమాన్ని తిలకించవచ్చు, అది ఎక్కడ జరుగుతుంది, ఈ విషయాలు తెలుసుకునే అవకాశం లభిస్తుంది. మరి ఈ ఫిబ్రవరి 1వ తేదీ నుండి ఫిబ్రవరి 28వ తేదీ మనకి 3 రోజులు తగ్గుతోంది. ఈ 28వ తేదీ వరకు కూడా, ఈ 28 రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి, 27 నక్షత్రాలు వారికి, ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క పంచగ్రహ కూటమి, అట్లాగే మిగతా గ్రహాల యొక్క పరిస్థితుల వలన ఏ ఏ రకాలైనటువంటి ఆనందాలు, ఏ ఏ ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయో తెలుసుకొని వాటికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా తెలుసుకొని చక్కగా అందరూ ఆచరించి ఆ శంభోనాథుడు, శంభుపతి అయినటువంటి ఆ స్వామివారు ఈశ్వరుని యొక్క ఆరాధన ద్వారా లోకము సుభిక్షంగా ఉండాలి, మనందరము ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశీర్వదిస్తూ కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం శ్రీమాత్రే నమః. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసము 1వ తేదీ నుండి 28వ తేదీ వరకు కూడా గ్రహస్థితిని పరిశీలించినట్లయితే ద్వితీయంలో ఉన్నటువంటి గురువు ఆకస్మికంగా విశేషమైనటువంటి ధనలాభాన్ని, అట్లాగే అంతకుముందు ఎవరైనా సరే వ్యాపారపరంగా కావచ్చు, స్నేహితులు అనేటటువంటి ఒక అభిమానంతో ఎవరికైనా సరే తెలిసిన వాళ్ళకి, బంధువుల ద్వారా పరిచయం, కుటుంబంలో పరిచయం ఉన్నటువంటి ఆ స్నేహితులకి ఎవరైనా కూడా ధనాన్ని ఇచ్చి ఉంటే ఆ ధనము రావటానికి కొంత అనుకూలమైనటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి వృషభ రాశి వారికి. అట్లాగే వీరికి కుటుంబంలో వీరి యొక్క మాట కొంతవరకు అనుకూలతల్ని కలుగు చేస్తుందని చెప్పవచ్చు. అంటే ఆకస్మికంగా ఒక్కోసారి వీరికి ధనము నష్టపోయేటటువంటి పరిస్థితి, అంటే ప్రయాణాల రీత్యా వీరు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వృషభ రాశి వారు ప్రతినిత్యము ప్రయాణం ఆచరించేటప్పుడు ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అని ఆ యొక్క ఆ మంత్రాన్ని, శ్లోకాన్ని కనుక చదువుకొని బయటికి వెళ్ళండి. ఎందుకంటే వృషభ రాశి వారికి మరి ఈ యొక్క శుక్ర భగవానుడు, కుజ భగవానుడు, రవి, అట్లాగే బుధుడు, ఈ నాలుగు గ్రహాలు కూడా ఫిబ్రవరి 3, 6, 13, 23 తేదీ వరకు కూడా ఒక్కొక్క గ్రహము ఆ 9వ స్థానంలోంచి 10వ స్థానంలోకి మారుతూ ఉంటాయి. అంటే ఇప్పటి వరకు వారు దాదాపుగా ఒక నెల రోజులు బట్టి ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సూచనలు కావచ్చు, చర్మ సంబంధిత దోషాలు కావచ్చు, వారు అనుకున్నది ఒకటైతే మనసులోంచి వచ్చేటటువంటి మాట తీరు, మాట వేరే ఉంటుంది, మాట తీరు వేరు. వారు విన్నది ఒకటైతే అర్థం చేసుకొని మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ వేరు. దాని ద్వారా తండ్రికి కావచ్చు, భార్యాభర్తల మధ్య కావచ్చు, కొంత విభేదాలు కలిగేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి ఈ యొక్క 3వ తారీఖు ఫిబ్రవరి 3, 6వ తేదీ వరకు. ఎందుకంటే ఫిబ్రవరి 3వ తేదీన బుధుడు ఎప్పుడైతే రాహుతో కలిసి వీరికి 10వ స్థానంలోకి వస్తారు. 10వ స్థానంలోకి వచ్చినప్పుడు వీరికి ఉద్యోగపరమైనటువంటి అవకాశాలు, ఉద్యోగరీత్యా చక్కటి లాభాలు, అట్లాగే ఏదైనా దూర ప్రయాణాల ద్వారా విశేషమైనటువంటి సౌఖ్యము ప్లస్ ధనము కలగటానికి అవకాశం ఉంటుంది. అంటే కుటుంబంలో ఏ యొక్క ఫంక్షను బంధువులదో, లేకపోతే తను ఇష్టపడినటువంటి వారి యొక్క కుటుంబంలో ఏదైనా ఫంక్షన్సో, లేకపోతే అప్పుడే పరిచయమైనటువంటి వారు వారికి ఇన్విటేషన్ ఇవ్వటము, లేకపోతే వీరి యొక్క విద్యని, వీరికి ఉన్నటువంటి ప్రజ్ఞని గమనించి చక్కటి పోర్ట్ఫోలియో ఇవ్వటము, ఏదో వ్యవస్థలో వీరికంటూ ఒక మంచి వ్యవస్థలో, అంటే గవర్నమెంట్ వారు కావచ్చు, లేకపోతే ఒక మంచి చారిటబుల్ ట్రస్ట్లు కావచ్చు, వీరు చేసినటువంటి కృషికి తగ్గ ఒక మంచి అవార్డ్స్ అనేటటువంటివి ప్రదానం చేయవచ్చు ఈ వృషభ రాశి వారికి ఈ మంత్లో. ఎందుకంటే ఈ యొక్క శుక్రుడు అయితే ఏంటంటే వృషభ రాశి వారికి శుక్రుడు రాహువుతో కలవటం ద్వారా కుటుంబంలో వీరు తీసుకునే నిర్ణయాలు భార్యాభర్తల మధ్య, అంటే దంపతుల పరంగా చూసినట్లయితే భార్యాభర్తల మధ్య ఒక పట్టాన మానసికంగా కలవక వీరు ఒకటనుకోవటం, భార్య వేరే అనుకోవటం, ఇట్లా ఇరువురు మధ్య సరైనటువంటి సంభాషణలు కానీ ప్రేమపూరితమైనటువంటి వ్యవహారం కానీ లేక ఇరువురు మధ్య అగాధాలు, విగాధాలు, అనారోగ్యకరమైనటువంటి వాతావరణము వారి యొక్క గృహంలో కనిపిస్తూ ఉంటుంది. ఇరువురు మధ్య అవసరం లేని ఎడబాటు కూడా కనిపించడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ శుక్ర భగవానుడు రాహుతో కలవటం ద్వారా 10వ స్థానంలో కర్మ ఫలితాలు, ఒకప్పుడు వీరు ఏదైనా కనుక చేయకూడనటువంటి తప్పులు చేసినా, లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ స్త్రీలతో మాట్లాడకూడనటువంటి కొన్ని మాటలు ఏదైనా మాట్లాడినా, రష్గా హెవీగా మాట్లాడినా అవి వేరే రకమైనటువంటి అర్థాలుగా మారిపోయి స్వీకరించేటటువంటి వారు అవి అపార్థాలుగా స్వీకరించి లేనిపోని కోర్టు సమస్యలు, లేకపోతే పోలీస్ స్టేషన్లకు వెళ్ళేటటువంటి సమస్యలు, సంఘంలో మీకున్నటువంటి కీర్తి ప్రతిష్టలు తగ్గేటటువంటి అవకాశాలు ఈ ఫిబ్రవరి మాసంలో కనిపిస్తున్నాయి. వ్యాపారంలో కూడా మీరు పెట్టినటువంటి పెట్టుబడులకి సరైనటువంటి సమాధానం ఒకరికొకరు భాగస్వాములు ఇచ్చుకోలేక వ్యాపారంలో మీ మధ్య ఉన్నటువంటి భాగస్వామ్య ఒడంబడిక, మీ మధ్య ఉన్నటువంటి వ్రాతపూర్వకమైనటువంటి విషయాలలో ఒక్కోసారి మైండ్ పనిచేయక కాగితాలు చించేసి ఒకరికొకరు వాగ్వాదం చేసుకునేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది వృషభ రాశి వారికి వ్యాపారపరంగా. ముఖ్యంగా సంతానపరమైనటువంటి ఉద్యోగ విషయాలలో కూడా వీరు అనుకున్నట్టుగా సంతానము ఆ పలానా ఉద్యోగం చెయ్యట్లేదని, వీరు చెప్పిన చోట వారు ఉద్యోగానికి వెళ్ళలేదని చెప్పి తండ్రి మరియు బిడ్డల మధ్య, కొడుకు కావచ్చు కూతురు కావచ్చు, ఇరువురి మధ్య కొంత వాగ్వాదమైనటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా రాహువుతో బుధుడు, శుక్రుడు, రవి కలిసి ఉన్నప్పుడు 23వ తేదీన కుజుడు కూడా ప్రవేశించిన తర్వాత ఇంకా ఆగమ్య గోచరమైనటువంటి పరిస్థితి ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి కనిపిస్తుంది. వారంతట వారే ఫ్రెండ్స్ దగ్గర తమ యొక్క కీర్తి ప్రతిష్టలు కోల్పోతారు. వీరు మనసులో అనుకున్నది ఒకటి జరగకపోయేసరికి చాలా అగ్రెసివ్గా మారిపోయేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా కొంచెం వాహన ప్రమాదాలు వీరికి జరిగే అవకాశాలు వృషభ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. దాదాపుగా మార్చి 6వ తేదీ వరకు భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు ఉండవు, లేనిపోని సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళు ఉంటారు, కట్నం మీద గొడవలు పడినటువంటి వాళ్ళు ఉంటారు, లేకపోతే అన్నదమ్ముల విషయాలు, అక్క చెల్లెల విషయాలు వీరు ఏదో సందర్భంలో ఉన్నప్పుడు తీసుకురావటము, అంటే భోజన సమయంలోనో నిద్రపోయే సమయంలోనో, ఆఫీసుకు వెళ్తున్న సమయంలోనో, లేకపోతే ప్రశాంతంగా కూర్చొని ఏదైనా ఒక సినిమా చూస్తున్నప్పుడో, ప్రశాంతంగా కూర్చున్నప్పుడు కానీ ఇంట్లో ఇరువురిలో ఎవరో ఒకళ్ళు ఆ విషయాన్ని చర్చించడం ద్వారా ఇరువురి మధ్య లేనిపోని అగాధాన్ని కలుగజేసేటటువంటి కోపము, తాపము, ఒకరిని ఒకరు గబాలన చేసుకునేటటువంటి పరిస్థితి కూడా వృషభ రాశి వారికి. దాంతోపాటుగా మధ్యవర్తులు రావటము, వారి యొక్క ప్రమేయంతో ఇంకొంచెం అగ్నికి ఆజ్యం పోసినట్టుగా అవ్వటము, ఇవన్నీ కూడా రాహుతో కలిసినటువంటి శుక్రగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. బంధువులతో కూడా మీరు మాట్లాడే ప్రతి మాట కూడా మీరు ప్రేమతో మాట్లాడినా స్వీకరించే వాళ్ళు నెగిటివ్గా స్వీకరించటము, వారు ఆశించినట్టుగా మీరు మాట్లాడలేదని చెప్పి వారు పక్కన గుసగుసలాడుకోవటము, మీరు వెళ్ళిపోయిన తర్వాత దాని ద్వారా కూడా మీకు ఆర్థికపరమైనటువంటి ఎన్నో నష్టాలు కొంతమంది బంధువుల ద్వారా జరగటానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా శనిగ్రహ బలము చాలా అత్యద్భుతంగా ఉంది వీరికి. అయితే ఉద్యోగ సంబంధిత విషయాలలో సూర్యగ్రహ బలం అనేటటువంటిది ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ రవి ఎప్పుడైతే దశమంలో 13వ తారీఖు ఫిబ్రవరి 13వ తారీఖున అడుగు పెడతారో వైద్య విద్యారంగంలో ఉన్నటువంటి వారికి, ఆ వ్రాత పరీక్షలు రాసే వాళ్ళకి, ఎవరైతే వైద్య విద్యని అభ్యసించటానికి ముందుకు రెడీగా ఉన్నారో, ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్నారో వారికి ఆ అభీష్టం నెరవేరే పరిస్థితి కలుగుతోంది. కాకపోతే ఈ రాహుకేతువుల యొక్క సంబంధం వలన ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలు, లేకపోతే వీరికి సంబంధించి పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే సబార్డినేట్స్ ఉంటారో, పెద్ద వ్యక్తులు ఉంటారో వారి నుంచి వ్రాతపూర్వకమైనటువంటి అనుమతి వీరికి లభించకపోవటము, ఆర్డర్స్ రాకపోవటము, హోల్డింగ్లో పెట్టడము, ఇలాంటి విషయాల యందు వీరు అనుకున్నటువంటి అంటే ఉద్యోగస్తులకి కొన్ని ఆటంకాలు, ఇబ్బందుల వలన వీరికి మూమెంట్స్ ముందుకు జరగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుజరాహువుల యొక్క ఈ యొక్క రిలేషను అంటే కుజుడు రాహువు ఫిబ్రవరి 23 తర్వాత ఎప్పుడైతే కలుస్తారో అటు కేతువు యొక్క దృష్టి, కుజరాహు కేతువుల యొక్క దృష్టి వలన వృషభ రాశి వారికి వ్యాపారంలో తీవ్రమైనటువంటి ఒత్తిడి కలుగుతుంది. వ్యాపారంలో అనుకున్నటువంటి ఆకర్షణ శక్తి లేక ఎన్నో రకాలుగా కోల్పోయే పరిస్థితి వస్తుంది. పెట్టిన పెట్టుబడులన్నీ కూడా మటుమాయమైపోయి ఒకరికొకరు కేసులు పెట్టుకునే పరిస్థితికి వెళ్తుంది. అంటే ఫ్రాడ్ జరిగిందని, లేకపోతే నన్ను వీళ్ళు ఫ్రాడ్ చేశారని చెప్పి, లేదా ఏదైనా యాక్సిడెంట్లు జరగడానికి అవకాశం ఉంటుంది. ఆ యాక్సిడెంట్ జరిగిన వాడు అవతల వాడు మీదే తప్పంటము, దాని ద్వారా మీరు కొంత ఆర్థిక నష్టాన్ని పూరించటము, దాని ద్వారా లేనిపోని బర్డెన్స్ కలగటము, ఇవన్నీ కూడా జరగటానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ వీరు వృషభ రాశి వారు చతుర్థంలో ఉన్నటువంటి కేతువు వాహన ప్రమాదాలని, విద్యల్లో ఆటంకాలని, విభేదాలని కూడా ఈ నెలంతా కూడా కలుగజేస్తూనే ఉంటాడు. ముఖ్యంగా స్త్రీల యొక్క విషయంలో అనుకోకుండా అసలు మీకు సంబంధం లేకుండానే మిమ్మల్ని ఇరికించే ప్రయత్నాలు కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ యొక్క కేతు యొక్క ప్రభావం మీరు తీసేసుకోవాలన్నా, అట్లాగే సూర్యుడు కూడా ఫిబ్రవరి 13 వరకు మకర రాశిలో ఉండటం ద్వారా, కుజుడితో కలిసి ఉండటం ద్వారా మీకు దూర ప్రయాణాలు ఆకస్మికంగా, అది వ్యాపార రీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, అన్నదమ్ముల పరంగా కావచ్చు, తండ్రి యొక్క ఆరోగ్యపరంగా కావచ్చు, మీరు ఏదో రకంగా వృషభ రాశి వారు దూర ప్రయాణాలకి సంకల్పించుకున్నప్పుడు నేను మొట్టమొదట ఏదైతే చెప్పానో అది చదవండి. ఆదిత్య హృదయాన్ని తప్పకుండా పారాయణ చేయండి. ఇప్పుడే కాదు, ఈ నెలల్లో కూడా కంపల్సరీ వచ్చే నెల 13 వరకు కూడా ఆదిత్య హృదయం పారాయణ చేయడం ద్వారా ఉద్యోగంలో నిలకడ, స్థిరత్వము కలుగుతుంది. చక్కటి కీర్తి ప్రతిష్టలు లభించడానికి ఒక్క రవి సూర్యగ్రహం మాత్రమే మీకు అనుకూలంగా ఉంది. బుధుడు కూడా వ్యాపారంలో మీరు గనక దృఢ నిశ్చయంతో, సంకల్ప సిద్ధితో, ఎటువంటి అమరికలు లేకుండా, ఫ్రాడ్నెస్ ఆలోచనలు లేకుండా ముందుకు వెళితే గనక, అంటే మిమ్మల్ని మీరే నిగ్రహించుకునే శక్తిని మీరు ప్రసాదించుకోవాలి. ఎందుకంటే బుధరాహుల యొక్క ప్రమేయం అంత మంచిది కాదు. ఆయన నష్టాలను కలుగజేసే అవకాశాన్ని సూచిస్తూ ఉంటాడు. అవతల వాళ్ళు, మీ కింద ఉన్నటువంటి వాళ్ళు కూడా మీకు లాభాన్ని ఎరచూపించినట్టుగా చూపించి మీ వ్యాపారంలో పూర్తిగా ధనాన్ని వాళ్ళు కాజేయడానికి కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి తప్పకుండా విష్ణు సహస్రనామ పారాయణ చేయండి వ్యాపారస్తులైతే కనుక. లేకపోతే నరసింహస్వామికి సంబంధించిన ఏదైనా హోమాన్ని వ్యాపార స్థలంలో చేసుకోవటం పెద్ద పెద్ద వ్యాపారస్తులకి చాలా ఉపయోగకరమైనటువంటి విషయంగా అనిపిస్తుంది. ముఖ్యంగా రాజకీయ నాయకులకి ఒక రకంగా చెప్పాలంటే వారు అంతకుముందు చేసినటువంటి కొన్ని స్కామ్స్, ఆర్థికపరమైనటువంటి, లేకపోతే టెలిఫోన్స్కి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు, వ్యాపార సంబంధిత విషయాలలో IT ఎగ్గొట్టడము, దానికి సంబంధించినటువంటి మనీని పూరించలేక వీరు జైలుకు వెళ్ళేటటువంటి పరిస్థితి కూడా కలుగుతుంది. ఇవన్నీ కూడా కొంతమంది రాజకీయ నాయకులకి, వ్యాపారస్తులకి దినదిన గండంగా భయపడేటటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తాయి. సినిమా యాక్టర్స్కి అయితే కనుక, అంటే సినిమా వ్యవస్థలో పనిచేసేటటువంటి హీరోయిన్లు ముఖ్యంగా, లేకపోతే హీరోలకి కూడా కొంత గండప్రదమైనటువంటి పరిస్థితి అని చెప్పుకోవాలి. లేనిపోని ఎలిగేషన్స్, వారు సినిమా రంగంలో ఉండి ప్రేమించుకొని వారి విషయాలు వీరు బయట పెట్టడం, వీరి విషయాలు వారు బయట పెట్టడం ద్వారా టీవీల్లో రచ్చరచ్చకెక్కి దాని ద్వారా గవర్నమెంట్ అనేటటువంటి వాళ్ళు వీరిని బుజ్జగించడానికి ప్రయత్నం చేయటము, సరే లోపల లోపల చాలా జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సినిమా యాక్టర్స్, సినిమా ఫీల్డ్లో పనిచేసే ప్రతి ఒక్కళ్ళు, వాళ్ళు కవులు కావచ్చు, రచయితలు కావచ్చు, పాటలు పాడేవారు కావచ్చు, లలిత కళలకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ క్రీడారంగంలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా ఫిబ్రవరి 23 తర్వాత వారు కూడా చాలా చాలా ఎలిగేషన్స్, ఇబ్బందులు పడే అవకాశము, కొంతమందికి మృత్యుగండాలు కలిగే అవకాశం కలుగుతుంది. కాబట్టి తప్పకుండా సుబ్రహ్మణ్య ఆరాధన తప్పకుండా చేయండి వృషభ రాశి వారు. ముఖ్యంగా దుర్గాదేవికి సంబంధించినటువంటి ధ్యానాలు, చండీ హోమాల్లో పాల్గొనేటటువంటి అవకాశాలు ఇలాంటివి చక్కగా చేసుకుంటూ నిత్యము కూడా దుర్గాదేవి ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం ద్వారా వృషభ రాశి వారికి ప్రమాదగండాలు, ప్రాణగండాలు, ప్రయాణగండాలు తొలగిపోయి విద్యా వ్యవస్థలో కానీ, వ్యాపార పరిస్థితుల్లో కానీ, ఉద్యోగ పరిస్థితుల్లో కానీ, మాట్లాడే మాట కానీ, బంధువుల నుంచి కానీ ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఈ యొక్క ప్రయత్నాలు చేయండి. వృషభ రాశి వారికి శని యొక్క అనుగ్రహం ఉన్నప్పటికీ కూడా కొంత ఆర్థిక నష్టాన్ని కలుగజేస్తాడు. ఉద్యోగంలో మార్పులు చేర్పుల వలన అభీష్టములో కొంత అడ్జస్ట్మెంట్స్ అయ్యే పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా ఆకస్మికంగా ఫ్రెండ్స్ ద్వారా లేదా పెట్టుబడుల ద్వారా అనుకున్నది రాక నష్టపోయే పరిస్థితులు కూడా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ శనిగురుల యొక్క బలము కొంతవరకు మిమ్మల్ని రక్షించే ప్రయత్నం అయితే చేస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు కొంత జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు వెళితే ఈ నెలంతా కూడా బంగారు భవిష్యత్తు వీరికి లభిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.